పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికై రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలుగా, గతంలో కేంద్ర మంత్రిగా, ఉత్తమ పార్లమెంటేరియన్గా మనకి ప్రజానీకానికి సేవలు అందించినటువంటి మన ఆరాధ్య దైవం నందమూరి వారి పుట్టినిల్లై, దగ్గుబాటి వారి మెట్టినిల్లై మనందరికీ వారిలో ఉన్న ప్రత్యేకత సహనము, ఓపికతో సమస్యల మీద స్పందించే తీరు. మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ధన్- ధన్యవాదాలండి. సభ అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి సెంట్రల్ పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ గారికి, స్థానిక శాసనసభ సభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారికి, టొబాకో బోర్డ్ చైర్మన్ అయినటువంటి యశ్వంత్ గారికి, సిటీఆర్ఐ డైరెక్టర్ అయినటువంటి శేషుమాధవ్ గారికి, ఆ, వైస్ చైర్మన్ అయినటువంటి టొబాకో బోర్డ్ వైస్ చైర్మన్ అయిన- అయినటువంటి గుత్తా వాసుబాబు గారికి, సెక్రటరీ అయినటువంటి వేణుగోపాల్ గారికి, ఐటీసీ వెంకటరామరెడ్డి గారికి, ఇక వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి సోదరులందరికీ, సోదరిమణులు కనపడటం లేదు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. సాధారణంగా ముఖ్య అతిథి అంటారు, చివరిలో మాట్లాడమంటారు. కానీ మాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలు మేము చెప్పాలి అనుకున్నటువంటి విషయాలన్నీ కూడా చర్చించేస్తారు. కనుక నిజంగా మాకు చెప్పేటువంటి విషయాలు మిగిలి ఉన్నాయి అని చెప్పి నేనైతే ఖచ్చితంగా భావించడం లేదు. అయితే నేను ఈ యొక్క సమావేశాన్ని పురస్కరించుకుని టిఐఐ వారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే గడిచిన ఏడు సంవత్సరాల కాలం నుండి కాబోలు, ఇరవై నాలుగు పాతిక సంవత్సరాల కాలం నుండి కూడా వారు రైతులకి చేస్తున్నటువంటి సేవ, అందులోనూ మంచి సాగు చేసేటువంటి రైతుల్ని అధునాతమైనటువంటి టెక్నిక్స్ కావచ్చు, లేకపోతే అధిక దిగుబడి ఏ విధంగా తీసుకురావాలి అనేటువంటి ఒక ప్రోగ్రెసివ్ ఆలోచనతోటి సాగు చేస్తున్నటువంటి రైతుల్ని గుర్తించి వారందరినీ సత్కరించడం అనేది ఇది నిజంగా ప్రతి ఒక్కరూ కూడా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే వారు ఈ వేదిక మీదకి వచ్చి వారు ఏవైతే మెథడ్స్ వారు వినియోగిస్తున్నారు, పద్ధతులు వారు వినియోగిస్తున్నారో, ఇక్కడ ఉన్నటువంటి రైతులకి తెలియజేసినటువంటి సందర్భంలో ఇక్కడికి వచ్చినటువంటి రైతులు కూడా వాటిని విని అవగాహన పెంచుకుని వారు అలవాటుగా మార్చుకున్నటువంటి సందర్భంలో వారు దిగుబడి కూడా పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది మాత్రమే కాకుండా ఈ సమావేశంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే రైతులతో పాటుగా శాస్త్రవేత్తల్ని కూడా ఇవాళ సన్మానించుకోవడం ఇంతకు ముందు ఎన్నడూ జరగలేదు. ఈ సమావేశంలో శాస్త్రజ్ఞుల్ని కూడా మనం సన్మానించుకునేటువంటి ఒక చక్కటి అవకాశం. ఎప్పుడు కూడా మన శాస్త్రీయ విజ్ఞానాన్ని మనం ఏదైతే చేతల్లో పెడుతున్నామో ఆచరణని, ఈ రెండింటినీ కూడా ఎప్పుడైతే చక్కగా మనం కలపగలుగుతామో అప్పుడు మన యొక్క అలవర్చుకునేటువంటి అవకాశం మనందరికీ కూడా దక్కుతుంది. అందుకనే మనం కేవీకే కృషి విజ్ఞాన కేంద్రాల గురించి మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. కొత్త పోకడల్ని వ్యవసాయ క్షేత్రంలోకి తీసుకుని వచ్చి దిగుబడి పెంచే విధంగా ఏ విధంగా కేవీకేలు మనకి బాగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుందో, అదేవిధంగా ఎప్పుడైతే శాస్త్రవేత్తల్ని రైతుల్ని కలపడం మాధ్యమంగా ఖచ్చితంగా మనం కొత్త పోకడల్ని మన ఆచరణలోకి తీసుకుని వస్తూ దిగుబడి పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి టిఐఐ వారిని మరి ఒక్కసారి ఈ మనందరికీ తెలుసు, పెద్దలందరూ కూడా నాకంటే ముందు మాట్లాడినటువంటి సందర్భంలో భారతదేశం ఇవాళ టొబాకోకి సంబంధించి, పొగాకు సంబంధించి సెకండ్ లార్జెస్ట్ ప్రొడ్యూసర్గా మాత్రమే కాకుండా సెకండ్ లార్జెస్ట్ ఎక్స్పోర్టర్గా ఉన్నటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. అయితే భారతదేశంలో ఉన్నటువంటి మనకున్నటువంటి అడ్వాంటేజ్ ఏమిటంటే వైవిధ్యం. మనకి కేవలం వాతావరణ పరంగా మాత్రమే కాకుండా మన భూమిలో కూడా ఉన్నటువంటి వైవిధ్యం. కనుకనే అనేక రకాలైనటువంటి పొగాకుల్ని మనం మన భారతదేశంలో మనం పండించుకోగలుగుతాం. అందులోనూ ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకించి మనకి ఆ యొక్క లాభం ఉన్నటువంటి సందర్భంలోనే ఆంధ్ర రాష్ట్రం I think entire భారతదేశంలో కనుక చూసుకున్నట్లయితే గుజరాత్ తర్వాత మన ఆంధ్ర రాష్ట్రమే అత్యధికంగా పొగాకు దిగుబడి ఉన్నటువంటి రాష్ట్రంగా గుర్తింపు పొందింది అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. దగ్గర దగ్గర పన్నెండు పదిహేను రాష్ట్రాల్లో ఇవాళ పొగాకు సాగు చేస్తున్నప్పటికీ కూడా Gujarat, Andhra Pradesh, U P, Karnataka and Orissa, I think ఈ ప్రధానంగా ఈ ఐదు రాష్ట్రాలు అత్యధికంగా పొగాకు పండించేటువంటి రాష్ట్రాలుగా గుర్తింపు పొందితే ఈ ఐదింటిలో కూడా ఆంధ్ర రాష్ట్రం రెండవ స్థానంలో ఉన్నటువంటి విషయం మనం గమనించాలి. అంటే మధ్యలో ఏదైతే క్రాప్ హాలిడే అని చెప్పి మనం ప్రకటించుకున్నామో ఆ సందర్భంలోనే కర్ణాటక కొంచెం మనకి చేరువైనటువంటి విషయం మీ అందరికీ తెలుసు అని చెప్పి ఖచ్చితంగా నేను భావిస్తున్నాను. నేను కొత్తగా మీకు వివరించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి భావిస్తున్నాను. అయితే ఈ మధ్య కాలంలోనే మీ అందరికీ తెలియజేశారు ఏ విధంగా కామర్స్ మినిస్ట్రీతో పొగాకు రైతులు మాత్రమే కాకుండా సిపిఆర్ఐ వారు, అదేవిధంగా మరి వ్యాపారంలో ఉన్నటువంటి వారు, వారందరం మేమందరం కలిసి పీయూష్ గోయల్ గారితో ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంలో సెక్రటరీ గారు ఒక మాట అన్నారు. ఏదైతే మనం డబ్ల్యూహెచ్ఓలో సిగ్నటరీగా ఉన్నాము అంటే పొగాకు దిగుబడి తగ్గించుకుంటాము రాబోయే కాలంలో అనేటువంటి అంశాన్ని వారు ఆనాడు ఉటంకించినప్పుడు నేను అదే వారికి చెప్పాను. భారతదేశం బాధ్యతతో బాధ్యతాయుతంగా మెలిగేటువంటి దేశం. అన్మాన్యుఫ్యాక్చర్డ్ టొబాకో ఏదైతే ఉంటుందో, అంటే ముడి రూపంలో టొబాకో పొగాకును ఎక్స్పోర్ట్ చేస్తుందేమో కానీ భారతదేశం దాన్ని మ్యానుఫ్యాక్చర్డ్గా గుట్కాగాను పాన్ మసాలాగాను ఎగుమతి చేసేటువంటి దిశలో భారతదేశం ఎప్పుడు అడుగులు వేయలేదు అని చెప్పి వారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే అన్మాన్యుఫ్యాక్చర్డ్ ఎగుమతి చూసినట్లయితే మనం చేసేటువంటి ఎగుమతుల్లో అన్మాన్యుఫ్యాక్చర్డ్ టొబాకో యాభై ఒక్క శాతంగా ఉంది. మ్యానుఫ్యాక్చర్డ్ టొబాకో ఏదైతే ఉందో అది కేవలం పద్నాలుగు శాతంగా ఉంది. అయితే ఇందాక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పెద్దలు చెప్పారు, సిగరెట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే ఉందో మనం పొగాకును అక్కడ వాడుతున్నటువంటి సందర్భంలో కేవలం తొమ్మిది శాతం మాత్రమే మనం ఇక్కడ చేసుకోగలుగుతున్నాం అని చెప్పి వారు చెప్తూ, ఏ విధంగా మనకి స్మగిల్డ్ సిగరెట్స్ వస్తున్నాయో, మన స్థానికంగా ఉన్నటువంటి ఇండస్ట్రీని ఏ విధంగా దెబ్బతీస్తుందో ఇందాక పెద్దలు చెప్పడం జరిగింది. నిన్న కూడా మనం అందరం చూసాం, సిగరెట్స్ ఏవైతే ఇల్లెజిటిమేట్గా మన దేశంలోకి వచ్చాయో వాటిని కూడా సీజ్ చేసినటువంటి విషయం మీడియం మాధ్యమంగా మనం అందరం కూడా చూసినటువంటి నేపథ్యం. ప్రత్యేకించి కృష్ణా గోదా గుంటూరు జిల్లాలో ఈ మధ్య కాలంలో రేడ్ చేసినటువంటి సందర్భంలో ఈ ఇల్లెజిటిమేట్ సిగరెట్స్ ఏవైతే స్మగిల్డ్ సిగరెట్స్ మన దేశంలోకి వచ్చి వచ్చాయో పెద్ద ఎత్తున వాటిని పట్టుకోవడం కూడా జరిగింది అనేటువంటి విషయం మీరందరూ చూసే ఉంటారు అని చెప్పి నేను భావిస్తున్నాను. కనుక ప్రభుత్వానికి విషయాలన్నీ కూడా తెలియజేశాం. ఏదైతే ఉందో ట్యాక్స్ మీరు పెంచినటువంటి సందర్భంలోనే ఇవాళ ఇండియన్ సిగరెట్ ధర కూడా పెరిగిపోయింది. ఖచ్చితంగా ఈ విషయం మీద దృష్టి కేంద్రీకరించవలసినటువంటి బాధ్యత అవసరం, మన అవసరం మనకుంది, బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది అని చెప్పి మేము ఒక డెలిగేషన్గా మినిస్టర్ గారిని కలిసినటువంటి నేపథ్యంలో కూడా వారి దృష్టికి తీసుకొచ్చినటువంటి అంశం. అయితే ఇది కొంత సమయం పట్టొచ్చు వారు అంగీకరించడానికి. ఎందుకంటే సిగరెట్లు పొగాకు అనేటప్పటికీ ఒక రకమైనటువంటి ఆలోచన విధానం మన దేశంలో ఉన్నటువంటి సందర్భంలో దాన్ని అధిగమిస్తూ ఏ విధంగా మరి ట్యాక్సుల మీద దృష్టి పెడతారో మన వంతు కృషి మనం ఖచ్చితంగా కొనసాగిస్తూనే ఉందామని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నటువంటి విషయం. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి పొగాకు ఏ విధంగా ఉన్నదంటే మంచి ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో మనకు ఒక మంచి అవకాశం లభించింది. ఎందుకంటే బ్రెజిల్, జింబాబ్వే, బ్రెజిల్ మనందరికీ తెలుసు, చాలా పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ వారు చేస్తున్నటువంటి నేపథ్యంలో బ్రెజిల్, జింబాబ్వేలో ఇవాళ అక్కడ ఉన్నటువంటి పొగాకు పంట ఏదైతే ఉందో బాగా దెబ్బతింది. అదేవిధంగా ఇండోనేషియా ఏదైతే రెండవ స్థానంలో ఉందో ఇండోనేషియాలో ఇవాళ కరువు పరిస్థితిని వారు ఎదుర్కొంటున్నారు. కనుక ఈ దేశాలు హైయెస్ట్ I think ఇవాళ రేపట్లో మీటింగ్ కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సానుకూల సానుకూలమైనటువంటి నిర్ణయం మనకి త్వరలోనే తెలియవస్తుందని చెప్పి నేనైతే గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం. అది మాత్రమే కాకుండా ఇందాక చెప్పాను, వైవిధ్యమైనటువంటి మట్టి ఏదైతే మనకి భారతదేశంలో ఉన్నదో.